పాకిస్తాన్ నష్టంపై అమెరికా మౌనం వహిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ట్రంప్ పాకిస్తాన్గా మారిపోయింది కనుక. రెండు వేల ఇరవై ఐదు మే ఏడు నుంచి పదవ తారీఖు వరకు జరిగినటువంటి సుమారు ఎనభై ఎనిమిది గంటల తీవ్రమైనటువంటి యుద్ధాన్ని మనం ఆపరేషన్ సింధూర్ అని పిలుస్తాం. ఇది భారత్ పాకిస్తాన్ల మధ్య గగనతల భూతల మిశ్రమ యుద్ధం. ఈ యుద్ధంలో పాకిస్తాన్ తమ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల్ని కోల్పోయిందా అనే ప్రశ్నపై అమెరికా ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. ఎన్డీటీవీ ఈ విషయంపై అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ను ప్రశ్నించగా వారు కేవలం ఇలా చెప్పి ఏదో ట్రై చేశారనమాట. ఏంటంటే ఎఫ్ సిక్స్టీన్ల గురించి తెలుసుకోవాలంటే పాకిస్తాన్ ప్రభుత్వాన్నే అడగండి అని. కానీ పాకిస్తాన్కు అమెరికా నుండి వచ్చినటువంటి ఎఫ్ సిక్స్టీన్ విమానాలపై ప్రత్యేక ఎండ్ యూజ్ ఒప్పందాలు ఉన్నాయి. అమెరికా కాంట్రాక్టర్లతో కూడిన టెక్నికల్ సపోర్ట్ టీమ్స్ టీఎస్టీస్ ఇవన్నీ పాకిస్తాన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ విధుల్లో ఉంటాయి. వీరి పని పాకిస్తాన్లోని అన్ని అమెరికన్ తయారీ ఎఫ్ సిక్స్టీన్ల వినియోగాన్ని నిరంతరం పర్యవేక్షించటం. అంటే ఎన్ని విమానాలు ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి అనే సమాచారం అమెరికాకి ఎప్పుడూ చేరుస్తూ ఉండాలన్నమాట. రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ దాడుల తర్వాత అమెరికా అధికారులు స్పష్టంగా చెప్పారు, వారు పాకిస్తాన్కి ఉన్నటువంటి అన్ని ఎఫ్ సిక్స్టీన్లను లెక్కబెట్టారు, ఏది మిస్ కాలేదు. ఆ సమయంలో భారత్ చెప్పినటువంటి ఒక ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూల్చివేశాం అనే వాదనను కూడా ఖండించింది. కానీ ఆపరేషన్ సింధూర్ ముగిసిన మూడు నెలల తర్వాత భారత వాయుసేన అంచనా ప్రకారం పాకిస్తాన్ ఈసారి కొన్ని ఎఫ్ సిక్స్టీన్లను కోల్పోయింది అనేది స్పష్టమవుతోంది. ఆగస్టు తొమ్మిదిన భారత వాయుసేనాధిపతి ఏపీ సింగ్ ఇలా చెప్పారు, షాబాద్ జాకోబాబాద్ విమానాశ్రయం మేము దాడి చేసిన ప్రధాన కేంద్రాల్లో ఒకటి. అక్కడ ఎఫ్ సిక్స్టీన్ హ్యాంగర్ ఉంది. ఆ హ్యాంగర్లో సగం నాశనమైంది. లోపల కొన్ని విమానాలు కూడా దెబ్బతిన్నాయి అనే నమ్మకం మాకుంది. అలాగే ఆయన పేర్కొన్నటువంటి మూడు లక్ష్యాల్లో Sukkur U A V drone hangar, Bholari A E W and C గగనతల ముందస్తు హెచ్చరిక విమానం అంటారు, దానికి సంబంధించిన హ్యాంగర్, జాకోబాబాద్లో ఎఫ్ సిక్స్టీన్ హ్యాంగర్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ దాడుల్లో కనీసం ఒక ఏఈడబ్ల్యూ అండ్ సి విమానం, అలాగే మరమ్మతుల్లో ఉన్నటువంటి కొన్ని ఎఫ్ సిక్స్టీన్లు నాశనం అయ్యాయి అని అంచనా. భారత వాయుసేన ప్రకారం యుద్ధంలో మొత్తం ఆరు పాకిస్తానీ విమానాలు కూల్చబడ్డాయి. ఐదు ఫైటర్ జెట్లు, ఒక పెద్ద విమానం కూడా ఉన్నాయి అని అనుమానం. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా మహమ్మద్ ఆసిఫ్ ఈ వాదనల్ని ఖండించారు. నిజం బయటకు తెలియాలి అంటే రెండు దేశాలు తమ విమానాల జాబితాలను స్వతంత్ర పరిశీలనకు ఇవ్వాలి అని, కానీ భారత్ దానికి సిద్ధమవుతుంది అని మేము అనుకోవడం లేదు అని అన్నారు ఆయన. అంటే ఇతడి ఉద్దేశం ఏంటంటే ఏ అమెరికానో లేకపోతే అమెరికాకు సంబంధించినటువంటి కొన్ని సంస్థలు ఉంటాయి కదా, వాటిని పెట్టి విచారణ చేపట్టాలి అని. అవి కేసు టేక్ ఓవర్ తీసుకున్నా కూడా అది పాకిస్తాన్కు అనుకూలంగానే రిపోర్ట్ ఇస్తాయి. సరే, అయినా కూడా ఇక్కడ ప్రస్తుతానికి అమెరికా మౌనం అనేది మనకి డౌట్ఫుల్గా మారుతోంది. అంటే మౌనం అర్ధాంగీకారం కదా. అలా ఎన్డీటీవీ ఇంతకు ముందు కూడా అమెరికా రక్షణ శాఖకు ఎఫ్ఓఐఏ అంటే ఫ్రీడమ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా కొన్ని ప్రశ్నల్ని పంపించింది. కానీ వారు ఎఫ్ఓఐఏ క్రింద కొత్త సమాచారం తయారు చేయాల్సిన బాధ్యత మాకు లేదు, ఇప్పటికే ఉన్నటువంటి రికార్డులు మాత్రమే ఇవ్వగలము అని చెప్పి తప్పించుకున్నారు. పెంటగాన్, అమెరికా రక్షణ మంత్రిత్వ శాఖ పబ్లిక్ అఫైర్స్ విభాగం ఈ రెండూ కూడా ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. మొత్తంగా ప్రస్తుతం పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్లు యుద్ధంలో ఎన్ని కోల్పోయింది అన్నది లేదా ఏవైనా కోల్పోయిందా అన్నది అధికారికంగా తెలపడానికి అమెరికా ఇష్టపడటం లేదు. అలాగని ఖండించడం కూడా లేదు. అంటే భారత్ చెబుతున్న గణాంకాలు నిజమై ఉండొచ్చు. అయితే భారతదేశపు ప్రతిపక్షం పాకిస్తాన్కు చెందినటువంటి ఎన్ని విమానాలు కూలాయో అని అమెరికాను అడగాల్సింది పోయి అమెరికా భారత్పై చేస్తున్నటువంటి దాడుల ఆధారంగా జత కలిసి వికృత రాజకీయాలు చేస్తున్నాయని చర్చలు నడుస్తున్నాయి. పాకిస్తాన్ భాష మాట్లాడుతూ మన రాఫెల్స్ ఎన్ని కూలాయి అని మనల్ని అడగటం నిజంగా సిగ్గుచేటు అని చాలా వరకు ఎండగడతా ఉన్నారు. ఏదైతేనేం పాకిస్తాన్ని గట్టిగా కొట్టాం. ఈసారి కొట్టిన దెబ్బకి ఇంటి దొంగల బాక్సులు కూడా బద్దలయ్యాయి. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.